అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి మరో గుడ్ న్యూస్. బకాయిల చెల్లింపులకి సంబంధించి మరో ఏడు వందల కోట్లను రిలీజ్ చేస్తూ ప్రభుత్వం తాజాగా ఉత్తర్వులు అయితే విడుదల చేయడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఇప్పుడు ఏడు వందల కోట్లు రిలీజ్ చేశారు కదండి. దీంతో మొత్తం నాలుగు నెలలకు గాను ప్రతి నెల ఏడు వందల కోట్లు రిలీజ్ చేసినట్లయితే అయింది. వరుసగా నాలుగో నెల తెలంగాణ ఉద్యోగులకు గుడ్ న్యూస్ అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ ఆర్టికల్ అయితే పబ్లిష్ చేయడం జరిగింది. తెలంగాణ ఉద్యోగులకు పెండింగ్ బిల్లులకు సంబంధించిన మరో ఏడు వందల ఏడు కోట్లను విడుదల చేయడం జరిగింది. ఈ మేరకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క శనివారం ఆదేశాలు జారీ చేశారు. ఉద్యోగ సంఘాలకు ఇచ్చిన హామీలో భాగంగా ప్రతి నెల ఏడు వందల కోట్లకు పైగా నిధులను ప్రభుత్వం విడుదల చేస్తూ వస్తుంది. ఈ క్రమంలోనే నవంబర్తో వరుసగా నాలుగు నెలలుగా ప్రజా ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు ఉద్యోగుల బకాయిలను చెల్లిస్తూ వచ్చినట్లయింది. ఇందులో గ్రాట్యుటీ, జీపీఎఫ్, సరెండర్ లీవ్స్, అడ్వాన్స్లకు సంబంధించిన బిల్లులు అయితే ఉన్నాయండి. సో ఎంప్లాయీస్ అందరూ కూడా మీ యొక్క బిల్స్ని అయితే చెక్ చేసుకోండి. గ్రాట్యుటీ, జీపీఎఫ్, సరెండర్ లీవ్స్కి సంబంధించి, అడ్వాన్స్లకు సంబంధించిన బిల్లులు అయితే జమ అవుతున్నాయి. సో ప్రతి ఒక్కరూ మీ యొక్క మెయిల్, I mean ఐడితో, ఎంప్లాయ్ ఐడితో లాగిన్ అయ్యి మీ యొక్క బిల్స్ అయితే చెక్ చేసుకోండి. సో ఈ విధంగా తెలంగాణ ప్రభుత్వం మరో సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది కాబట్టి, సో ప్రతి ఒక్కరూ కూడా ఉద్యోగుల పెన్షన్లకు సంబంధించి వారి యొక్క పెండింగ్ బిల్లులో జమకు సంబంధించి ప్రభుత్వం కసరత్తు అయితే చేసింది. వరుసగా నాలుగో నెల ఏడు వందల ఏడు కోట్లను రిలీజ్ చేయడం జరిగింది. సో ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ప్రతి నెల ఏడు వందల కోట్లు రిలీజ్ చేస్తామని చెప్పినట్లుగానే క్రమం తప్పకుండా రిలీజ్ అయితే చేస్తున్నారు. సో ఇది నిజంగా ఉద్యోగులకు సంబంధించి సూపర్ గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయ్ సంబంధించిన తాజా updates. For more updates, subscribe to our channel. Thank you friends, have a nice day.